ఈ వారం జరుగుతున్న రేషన్ టాస్క్లో అయితే హౌస్ మేట్స్ అందరూ మొదటి లెవెల్ని పూర్తి చేసుకున్నారు. ఫస్ట్ లెవెల్లో జరిగిన ఫోటో పెట్టు ఆట పట్టు గేమ్లో నిఖిల్ టీం అయితే చాలా వర్స్ట్గా ఓడిపోవడం జరిగింది. అవతలి వాళ్ళ టీం నుంచి మంచిగానే పర్ఫామ్ చేసిన నిఖిల్ టీం వాళ్ళు కేవలం రూల్స్ ఫాలో కాకపోవడంతో ఈ గేమ్ని ఓడిపోవాల్సి వచ్చింది. అయితే అదే విషయానికి తన టీంలో ఉన్న సోనియా మాత్రం ఊరుకోలేదు. చీఫ్గా నువ్వు సరిగ్గా రూల్స్ చెప్పకపోవడం వల్లనే, పృథ్వీ సరిగ్గా ఫాలో అవ్వకపోవడం వల్లే మనం ఓడిపోయామంటూ తన మొదటి రేషన్ టాస్క్ ఓడిపోయినందుకు సోనియా అయితే ఎక్కెక్కి ఏడుస్తూ కనిపించింది. మరొక వైపు సంచాలక్గా ఉన్న సీత కూడా భయపడుతూ వస్తుంది. నేను వీళ్ళ టీంని గెలిపించలేదు కదా, నెక్స్ట్ నామినేషన్లో ఖచ్చితంగా సోనియా నన్నైతే నామినేట్ చేస్తుంది అంటూ సీత భయపడుతూ కనిపిస్తుంది. నిఖిల్ టీం నుంచి ఆడడానికి వెళ్ళిన పృథ్వీ ఓడిపోయిన బాధలో ఉంటే సోనియా అతని దగ్గరికి వెళ్ళి ఓదార్స్తూ కనిపిస్తుంది. కానీ మరొక వైపు నిఖిల్ మాత్రం విష్ణుప్రియ వాళ్ళతో వెళ్ళి కూర్చొని ఏమాత్రం పట్టనట్లు కూర్చున్నట్లు ఉన్నాడు. అది చూసిన సోనియా అయితే మరింత మండిపడుతూ వస్తుంది నిఖిల్ పైన.